ఇక్కడ ఈ ఉంటాయి సార్, పెంటికలు ఉంటాయి కదా, ఇది గమనిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ పెంటికలు ఉంటాయి ఒకవేళ ఆనవాళ్ళు ఉంటే మన మేక దాంట్లో మేక పెంటికలు మాదిరిగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్క ఉచ్చు దొరికినా చాలు. ఎట్టటి చెట్లకే వేసి కడతారు ఉచ్చులు.
ఎప్పుడైనా రెడ్డి ఒక విషయం రెడ్డి,
ఇదేంటిది?
చూడండి సార్, 11K పెడతారు ఈ విధంగా.
అదే.
11K కాదు, ఏం కాదు సార్.
వీడియో తీయండి సార్, మొత్తం వీడియో తీయండి.
చూస్తాం సోనియా.
చూడండి, ఇదో
సార్ మీరా?
దానికి దగ్గర ఇది మామూలుగా, ఇది మామూలు వైరు, ఇది సర్వీస్ వైరు.
హ్మ్. హ్మ్.
అది 11కి దానికి పెడతారు, దోటి పెడతారు.
హ్మ్.
గడేది డై గడేది దీంట్లో పడిపోతాయి పందులు కానీ.
హ్మ్. హ్మ్.
ఇదో బ్రదర్ రెడ్డి,
ఒక్క నిమిషం.
హ్మ్.
ఈ 11K తగిలిస్తారు.
హ్మ్.
ఎవరు అబ్బాయి మీది? ఎవరు మీది? ఏంది పనులు? మన రైతులవి ఉద్యోగాలు పోతే ఇంకోవాలి మేము.
ఏ లేదు లేదు సార్, ఏదో చేయాలని కాదు, పాడు కాదు.
ఏయ్ ఏం పేరు నీ పేరు?
ప్రసాద్ సార్, ప్రసాద్.
ఏంది పని? అసలు పొలం మీదేనా? నేను చెప్తున్నా, నాన్ బెయిలబుల్ కేసు.
తెలుసు తెలుసు.
పంది కానీ,
అదంటే తెలియదు కానీ మనకే.
పంది కూడా కాంపౌండ్ బుల్లు, పంది కానీ దొరికితే 50,000 ఫైను. ఇప్పుడు కూడా అది కూడా నాన్ బెయిలబుల్ కేసు. అది కూడా జింక కానీ పడిందంటే కనీసం 7 సంవత్సరాలు జైలు శిక్ష అంతే. వితౌట్ దానికి FIR charge sheet కూడా అసలు ఓన్లీ వైట్ పేపర్ మీద రాస్తే మేజిస్ట్రేట్ కాడికి తీసుకోపోతే రిమాండ్ పెట్టేస్తాడు అంతే.
ఏందమ్మా?
అది మామూలు సింగిల్ ఫేస్కి అయితే పడిపోతాయి, చచ్చిపోతాయి.
ఎవరే మీదే?
ఎవరే?
వీళ్ళు మీ ఊరోళ్ళేనా?
అవును.
మీ పిల్లకాయలేనా? మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది జింకలు వేటాడుతున్నారని.
వచ్చింది నాకు సార్, లేకపోతే మేము ఇవాళ పొద్దు
మేము పెట్రోలింగ్ చేస్తున్నాం. చూడండి, కరెంట్ తీయటం తప్పు కదండి. మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇప్పుడు వాళ్ళు తెలీదు కొత్త. నేను చెప్పా ఇక్కడ వాళ్ళైనా నేను చెప్పా, అన్న పొలాల దిగబాకండి అన్న. ఎందుకు నాకు అనుభవం కాదు, నాకు అనుభవం చెప్తా నేనండి.
పొలాలంటే అసలు దిగడం కూడా కరెక్ట్ కాదు.
నల్ల ముందు పెట్టాడు పందికి. నల్ల ముందు పెడితే పంది కొరుకుతుంది కదా, మూతి అట్నే పగిలిపోద్ది దానికి. మనం కాలుతో దొక్కుతాము, పొలంలో పెట్టుంటారు నల్ల ముందు, మనం తొక్కంగానే ఏమవుద్ది, మన కాలు కట్ అయిపోద్ది.
అదే మన పాయింట్ పోదాం.